ఆ, చెప్పండి బాబు. పల్లవి గారు.
అమ్మ పల్లవి అమ్మ నమస్తే అమ్మ. ఆ, నేను ఆపరేషన్ చేసుకొని ఈ పుట్టకు కూడా ఐదారు నెలలు పెట్టి వెళ్ళట్లేదు. ఈ మధ్యన ఒక ఇరవై రోజులు పెట్టి వెళ్తున్నానమ్మా. మొన్న నాగుల చవితి ఆ, అక్కడ ప- జరిగిందమ్మ పుట్ట దగ్గర. మన కాంతమ్మ గారు వచ్చి నేను ఎవరన్నా సాయం చేస్తే నీకు చేస్తానయ్యా, వీడియో పెడతానని అందరికీ పెట్టిందమ్మ మీకు కూడా. మరి మీరెంతో మంచి మనసుతో నేను ఆపదలు ఆదుకున్న వాళ్ళని ఏంటమ్మా, తర్వాత ఆకలికి అన్నం పెట్టిన వాళ్ళని జీవితాంతం మర్చిపోకూడదని మా పెద్దలు చెప్పేవాళ్ళు. మీరు నేను ఆపదలో ఉన్నప్పుడు నేను ఇంట్లో కూడా భోజనానికి ఇబ్బంది పడుతున్నానమ్మా. నాకు బియ్యం బస్తా తమరు ఒప్పించినందుకు నిత్యము కూడా మళ్ళీ అటు తిప్పు.
పర్వాలేదు, పర్వాలేదు.
నిత్య నిత్యము కూడా ఆ, నాది అయిపోయినాక చెప్తా.
గుర్తు ఆ, నీ మాటలు పడుతుంటాయి.
నిత్యము కూడా నేను ఆ పుట్ట దగ్గర ఆ నాగరాజు నాగమ్మ ఆ సుబ్రహ్మణ్య స్వామికి పల్లవి అమ్మ కుటుంబం మీరు మీ కుటుంబం బాగోవాలని నేను స్వామిని ప్రార్థిస్తానమ్మా. అట్లాగే అమ్మ ఎప్పుడన్నా మీరు నా ఫోన్ నెంబర్ కాంతమ్మ గారు ఇచ్చారు.